దేవునికి ఉన్న ఒక ప్రాముఖ్యమైన స- సత్యం ఏంటంటే గాడ్ is love. దేవుడు ప్రేమ స్వరూపి అనే మాట. అంటే అర్థం ఏంటంటే ఆయన ప్రేమించడం అనేది ఎట్లాంటిదనంటే ఆల్టర్ ఈగో అన్న మాట యూజ్ చేస్తాం. ఆల్టర్ ఈగో అంటే అర్థం ఏంటంటే నాలో ఏబీసీ అనే లక్షణాలు ఉంటే నేను ఇష్టపడే అమ్మాయిలో కూడా ఏబీసీ అనే లక్షణాలు ఉంటే నేను ఇష్టపడతాను. ఇంకా చెప్పాలంటే అవతల వ్యక్తిలో నాకు ఇష్టమైన గుణాలు ఉన్నాయి, అవి ఇష్టపడతాను, కానీ యాక్చువల్ వ్యక్తిని ఇష్టపడలే. సచిన్ టెండూల్కర్ క్రికెట్ ఆడకపోతే మీకు ఇష్టం అవుతాడా? తనలో ఉన్న క్రికెట్ అన్నాక ఆటను బట్టి, దేన్ని బట్టి ఇష్టం జరిగిందంటే నీలో ఏదో ఉంది, దాన్ని ఇష్టపడ్డావు. ఎందుకు ఆ వ్యక్తిని కాదు ఇష్టపడ్డావు. వ్యక్తిని ఇష్టపడ్డం అంటే ఏంటంటే తనలో ఉన్న బలాల్ని కాదు, తన బలహీనతలు తెలుసుండి కూడా యాక్సెప్ట్ చేయడం. అది మీలో ఉందా అని ఒక అబ్బాయిని అడిగితే ఎవరికి ఉండవు అన్నాడు ఒక అబ్బాయి. నన్ను నేను ఒక పరిచయం చేస్తాను. ఒక ఆయన ఏలయనగా నేను పాపనయ్యుండగా నా కోసం ప్రాణం పెట్టాడు. నా స్ట్రెంగ్స్ని చూసి ప్రేమించడం కాదు, నా వీక్నెసెస్ తెలుసుండి నన్ను యాక్సెప్ట్ చేసేవాడు. ఏలయనగా నేను పాపనయ్యుండగా ఆయన నా కోసం ప్రాణం పెట్టాడు. While we are still sinners అన్నప్పుడు, నేను ఎనిమిటీ, దేవునితో నాకు ఎనిమిటీ ఉన్నప్పుడు అప్పుడే నా కోసం ఆయన ప్రాణం పెట్టాడు. నేను ఆయనకి శత్రువుగా బ్రతుకుతున్నప్పుడు, పాపంలో బ్రతుకుతున్నప్పుడు, ఆయనకి ఇష్టం లేకుండా బ్రతుకుతున్నప్పుడు అప్పుడే దేవుడు ఏం చేశాడంటే నన్ను ప్రేమించాడు. మనకు ఒక వీక్నెస్ మీ డైరీ దొరికేసింది అనుకోండి ఎవరికన్నా, మీరు ప్రేమించగలరా? ప్రేమించలేరు. వాళ్ళ వీక్నెస్, వాళ్ళ సీక్రెట్, వాళ్ళ బలహీనత నీకు తెలిసిపోతే నువ్వు ప్రేమించలేవు. ప్రేమ అంటే ఏంటంటే వాళ్ళ బలహీనతలు ఉన్నప్పుడు ప్రేమించడం. క్రీస్తు చెప్పేసిన ప్రేమ అది. స్ట్రెంగ్స్ ఉంటేనే ప్రేమిస్తాను, వాళ్ళ వీక్నెసెస్ ఉన్నాయి కాబట్టి నేను ప్రేమించలేకపోతున్నాను అంటే that's not love. ఏలయనగా నాలో వీక్నెస్ ఉందని, నాకు లవ్ సిన్ ఉందని, నేను అన్ఫెయిత్ఫుల్గా ఉన్నానని తెలుసుండి నా కోసం ప్రాణం పెట్టాడు. And that is God's love.